News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ అఖండ మెజారిటీతో గెలుపొందాలని, ఆయన గెలుపును ఆకాంక్షిస్తూ నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామం నుండి తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం వరకు పది మంది జన సైనికులు కాళ్లకు చెప్పులు లేకుండా పాదయాత్ర నిర్వహించారు. వీరి పాదయాత్రకు అడుగడుగునా జన సైనికులు మద్దతు తెలిపారు. దీనిలో భాగంగానే నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు మండల జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నములు వీరిని కలిసి తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల కార్యదర్శి పిడుగు వీరబాబు, వద్దిపర్తి మణికంఠ, సూరపురెడ్డి వెంకటేష్, మేడిశెట్టి సతీష్, బాదనాల శ్రీరామ్, గాది సుధీర్, పిడుగు సాయి, మద్దంశెట్టి వంశీ, ఇసకపూడి అనిల్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
దుర్గేష్ గారు గెలవాలి. అమ్మవారి ఆశీస్సులతో దుర్గేష్ గారు గెలవాలి. గెలవాలి, దుర్గేష్ గారు గెలవాలి. గెలవాలి, గెలవాలి. దుర్గేష్ గారు గెలవాలి. దుర్గేష్ గారు గెలవాలి. అమ్మవారి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. మోడీ గారి నాయకత్వం. జై కందుల, జై కందుల, జై కందుల, జై కందుల. రాజు గ్లాసు గుర్తుకే మన ఓట్లు, రాజు గ్లాసు గుర్తుకే మన ఓట్లు, రాజు గ్లాసు గుర్తుకే మన ఓట్లు.
గ్రామం నుంచి శ్రీ కోటసత్తెమ్మ తల్లి గుడి నిడదవోలు దాకా మేమందరం కలిసి పాదయాత్ర నిర్ణయించుకున్నాం. అలాగే ఎలాగంటే పాదయాత్ర అనేది మన రాష్ట్రం బాగుండాలని, అలాగే మన నాయకులు అందరూ కలిసికట్టుగా చేయాలని కృషి సంకల్పం నిర్ణయించుకున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు గారు, మోడీ గారు పెట్టిన కూటమి గెలవాలని రాష్ట్రంలో, అలాగే నిడదవోలు నియోజకవర్గంలో కందుల దుర్గేష్ గారు విజయవంతంగా గెలవాలని ఈ పాదయాత్ర నిడదవోలు, అది విజ్జేశ్వరం గ్రామం నుంచి నిడదవోలు దాకా పాదయాత్ర కోటసత్తెమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని పాదయాత్ర చేయాలనుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
చేయాలనుకుంటున్నాం కదా.